ఎన్నో ఏళ్ల నుంచి కర్నూలు జిల్లా అలాగే అనంతపురం జిల్లా ప్రజలు ఎదురు చూస్తున్న విజయవాడ విమాన సర్వీసు కల విజయవాడ కర్నూలు విజయవాడ విమాన సర్వీసును ప్రజాప్రతినిధులు లాంఛనంగా ప్రారంభించారు ఓర్వకల్ ఎయిర్పోర్టులో కర్నూలు నుంచి విజయవాడకు విమాన సర్వీసులను పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు ఢిల్లీ నుంచి వర్చువల్ విధానంలో ప్రారంభించారు కర్నూలు ఎయిర్పోర్టు నుంచి పరిశ్రమల శాఖ మంత్రి టిజి భరత్ రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఎంపీలు బైరెడ్డి శబరి బస్తిపాటి నాగరాజు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ఇన్ఛార్జ్ కలెక్టర్ బి నవ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ కర్నూలు విజయవాడ కనెక్టివిటీ ఎంతో ఆనందాన్ని ఇస్తోందన్నారు ఇప్పుడు ఈ విమాన సౌకర్యం అనంతపురం జిల్లా ప్రజలకు కూడా ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొత్త ఎయిర్పోర్టులను అభివృద్ధి చేయడంపై ప్రత్యేక దృష్టి పెట్టారని తెలిపారు విశాఖపట్నం రాజమండ్రి విజయవాడ తిరుపతి ఇప్పుడు కర్నూలు అలాగే కడపలో ఈ సంవత్సర కాలంలో అదనంగా విమాన సర్వీసులు ప్రారంభించామని చెప్పారు సుమారు పదిహేను శాతం అదనపు సామర్థ్యాన్ని మన రాష్ట్రం నుంచి పెంచామన్నారు ప్రస్తుతం కర్నూలు నుంచి మూడు రోజులు విమాన సర్వీసు అందుబాటులో ఉంటుందని త్వరలో ఏడు రోజులకు పెంచేందుకు చర్యలు తీసుకుంటామన్నారు మంత్రి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ కర్నూలు విజయవాడ ఫ్లైట్ ను ప్రారంభించిన ఇండిగో సంస్థకు ధన్యవాదాలు తెలిపారు మంత్రి టిజి భరత్ మాట్లాడుతూ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కృషి వల్ల ఇది సాధ్యమైందన్నారు పారిశ్రామికవేత్తలు తరచుగా ప్రయాణించాల్సిన అవసరం ఉంటుందని అందువల్ల ఓర్వకొల్లు ఎయిర్పోర్టులో నైట్ ల్యాండింగ్ కు కూడా కృషి చేయాలని కేంద్ర మంత్రికి

ఫైనలీ సాధించాము అండ్ ఇట్స్ గ్రేట్ అచీవ్మెంట్ ఒకటి మీరు ఎప్పుడు వినింటారు సార్ చెప్తుంటారు లాస్ట్ మైల్ వరకు వి హ్యావ్ టు వర్క్ ఎనీథింగ్ అని సో దీంట్లో కొంత ఎక్స్ట్రా ఎఫర్ట్ నా సైడ్ నుంచి ఏమంటే ఇండిగో వాళ్ళతో కూడా పుష్ చేస్తా ఉంటుంది రామ్మోహన్ నాయుడు గారు మీతో సహా మీతో పాటు మాట్లాడుతూ ఇండుగో వాళ్ళకి వాళ్ళు ఏమన్నారంటే సార్ కర్నూల్ వచ్చేసరికి ఇట్ ఈస్ ఏ క్యాష్ క్రంచ్ మాకు వైబిలిటీ లేదు అంటే వాళ్ళకు ఒక రిక్వెస్ట్ చేసే ఐదర్ బ్యాంగ్లూర్ ఆర్ చెన్నై ఆర్ వైజాగ్ని తీసేసో ఏదన్నా చూసి ఒక ఫస్ట్ ఈ సెక్టర్ ఇవ్వండి ఇఫ్ ఇట్ ఈస్ వయబుల్ దెన్ యూ కెన్ యాడ్ టు ఎట్ ఫార్ చెన్నై అన్నాడు వాళ్ళు ఐ థింక్ దే హల్సో హెల్ప్ మీ అండ్ మీరు ఖచ్చితంగా మీ పుష్ లేకపోతే ఈరోజు సాధించేవాళ్ళు కారు సో విఆర్ వెరీ వెరీ హ్యాప్ఫుల్ ఐ థింక్ అనంతపూర్ కర్నూల్ వాళ్ళందరూ కూడా దే ఆర్ వెరీ హ్యాపీ అబౌట్ దిస్ ఒకటి రామ్మోహన్ నాయుడు గారు ఒక రిక్వెస్ట్ ఏమంటే మనం కూడా మన ఫ్లైట్లో మీతో పాటు వచ్చేప్పుడు చైర్మన్ గారితో మీరు అన్నారు నైట్ ల్యాండింగ్ అంటే జనార్దన్ రెడ్డి గారు అన్న ఇక్కడే ఉన్నారు అది కర్నూల్ ఎయిర్పోర్ట్ వచ్చి మన స్టేట్కి సంబంధించింది ఇది సెంట్రల్ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తే నైట్ ల్యాండింగ్ పాసిబిలిటీ ఉంది మేము ఇన్వెస్ట్ చేయగలుగుతామన్నారు మీరు అన్న కోఆర్డినేట్ చేసి వాట్ ఈస్ పాసిబుల్ దాని దాంట్లో చూసి అది అది చేస్తే చాలా బాగుంటుంది రామ్మోహన్ గారు ఎందుకంటే ఇది ఇండస్ట్రియల్ జోన్లో ఉంది అండ్ లాడ్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఆర్ షోయింగ్ ఇంట్రెస్ట్ టు కమ్ టు కర్నూల్ నైట్ ల్యాండింగ్ కూడా ఉందంటే మార్నింగ్ వచ్చి నైట్ వెళ్ళిపోయే వాళ్ళకి చార్టర్ ఫ్లైట్స్ వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది ఐ రిక్వెస్ట్ యూ టు కన్సిడర్ దట్ ఆల్సో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఈరోజు కర్నూలు నుంచి విజయవాడకి బయలుదేరుతున్నటువంటి ఇండిగో విమానాశ్రయం పంపించినటువంటి ఇండిగో వారి సిబ్బందికి కూడా ఉదయపూరక ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను ముఖ్యంగా నేను ఏదైతే కట్టానో నేను కట్టినటువంటి ఎయిర్పోర్ట్లోనే ఈరోజు నా సోదరుడు రామ్మోహన్తో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది అదేవిధంగా మరి ఇద్దరికి సంబంధించినటువంటి ఈ ఏవియేషన్ దాంట్లో అనుకున్నట్లు ఇంకా ఫ్లైట్లు కూడా చాలా చూరంగా కావాల్సిన అవసరాలు ఉన్నాయి ఇవన్నీ కూడా ప్రపోజల్స్ కూడా చాలా రోజుల నుంచి మళ్ళీ మనం కలుస్తున్నాము త్వరలోనే కలిసినప్పుడు ఆ ప్రపోజల్స్ అన్నీ కూడా మీకు ఇస్తాము అదేవిధంగా ఇందాక భరత్ గారు చెప్పినట్టు నైట్ ల్యాండింగ్ కూడా కూడా ఒక ప్రాబ్లమే ఉంది ఇక్కడ ఎందుకంటే రేపు ఇండస్ట్రియల్ హబ్బులో రాబోయే కాలంలో ఫ్లైట్లన్నీ కూడా అక్కడ ల్యాండ్ చేసుకోవాలన్నా లేట్ అవుట్స్లో వచ్చినా కానీ కూడా ఇక్కడ ఇబ్బంది అవుతుంది కాబట్టి మా రిక్వెస్ట్ ఒక్కసారి మళ్ళీ మీరు సెంట్రల్ గవర్నమెంట్కి తెలియజేసి అక్కడ మీరందరూ కూడా చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము ఇది ఒక్కటే కాదు మా ఫ్లైట్లు కూడా డైలీ ప్రతి ఎందుకంటే టైమింగ్స్ కూడా మాకు ఉదయం ఇక్కడ పెడితే మార్నింగ్ ఆఫీస్ టైమింగ్స్కి అక్కడ వచ్చే విధంగా టైం అడ్జస్ట్ చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాము మార్నింగ్ ఇక్కడ సెవెన్ థర్టీ ఎయిట్కి పెడితే అక్కడికి నైన్ నైన్ థర్టీకి చేరుకుంటాము మళ్ళీ ఈవినింగ్ ఫ్లైట్ అక్కడి నుంచి ఇక్కడికి వస్తే పొలిటికల్ వాళ్ళకే కాకుండా అదేవిధంగా ఏదైతే ఈ బిజినెస్ వాళ్ళకు కూడా ఉదయం వచ్చి సాయంకాలం రిటర్న్ కావడానికి అవకాశాలు ఉంటాయి ఇండిగో వాళ్ళకి మళ్ళీ ఒక్కసారి రిక్వెస్ట్ చేసి దాన్ని కన్సిడర్ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను